పరిచయం చేస్తున్నాం The Vysya Crown Miss and Missus Vysya Contest twenty twenty five. Vaishya మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఒక ప్రత్యేకమైన మరియు వైభవమైన వేదిక. ఇది కేవలం అందానికి సంబంధించినది కాదు, ఇది ఆత్మవిశ్వాసం, సంస్కృతి మరియు వ్యక్తిత్వాన్ని జరుపుకునే వేడుక. వాసవీమాత ఆశయాలను స్మరించుకుంటూ గర్వంగా మెరిపించే గొప్ప అవకాశంగా నిలుస్తుంది. మేం మీ నగరానికి వస్తున్నాం. ఆడిషన్లు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విజయవాడ మరియు విశాఖపట్నంలో జరుగుతాయి. ఈ పోటీలో రెండు విభాగాలు ఉంటాయి. మిస్ వైశ్య పదహారేళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల అవివాహిత మహిళలు, మిసెస్ వైశ్య పద్దెనిమిదేళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల వివాహిత మహిళలు. ఎంచుకోబడిన టాప్ ఫిఫ్టీ పార్టిసిపెంట్స్ లగ్జరీ రెండు రోజుల బూట్ క్యాంప్ కు హాజరవుతారు. అందులో grooming, ramp walk, public speaking, styling మరియు మరెన్నో శిక్షణలు ఉంటాయి. వ్యక్తిత్వ వికాసం నుండి ప్రొఫెషనల్ ఫోటోషూట్స్ వరకు మీరు నమ్మకంగా, ఘనతతో మెరవడం నేర్చుకుంటారు. ఈ ప్రయాణం హైదరాబాద్లోని గ్రాండ్ ఫినాలే వద్ద ముగుస్తుంది. అందం, వేడుక మరియు కిరీటం సాధించబోయే చారిత్రక సమయం. విజేతలకు టైటిల్స్, గుర్తింపు మరియు ఎన్నో అవకాశాలు లభిస్తాయి. మీడియా ఫీచర్స్, బ్రాండ్ కొలాబ్స్ మరియు ఇన్ఫ్లుయెన్సర్ ప్లాట్ఫామ్ల వరకు మీ శక్తిని చూపించండి, గర్వించండి, కిరీటాన్ని గెలుచుకోండి. The Vysya Crown.